బరి తెగించిన ఇసుక మాఫియా. నదీ గర్భాన యథేచ్ఛగా తవ్వకాలు, కోకొల్లలుగా జేసీబీలు. పడవల్లో నింపడానికి ఇసుకను ప్రధానంగా బ్రిడ్జి స్తంభాల దగ్గర, బ్రిడ్జి క్రింద తవ్వుతున్న వైనం. ప్రమాద పంచన Rajahmundry road cum railway bridge. మామూళ్ల మత్తులో చోద్యం చూస్తున్న అధికార యంత్రాంగం. నా చిన్ని బొజ్జకు శ్రీరామరక్ష అంటూ ఉన్నా లేనట్టుగా మైనింగ్ శాఖ. పట్టపగలే వేల టన్నుల ఇసుక దోపిడీ. ఇసుక మాఫియాకు కొమ్ము కాస్తున్న ప్రభుత్వ అధికార యంత్రాంగం. చర్యలు తీసుకునే నాథుడే కరువైన వైనం.